హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, గణపతి నవరాత్రి ఉత్సవాలు ముగిశాయి కదా, మా కాలనీలో మా గణేశుడి శోభాయాత్ర అలాగే నిమజ్జనం వీడియో. ఈ నిమజ్జనం సందర్భంగా మా కాలనీ ఫ్యామిలీ నుంచి డ్రెస్ కోడ్ పెట్టుకున్నాము అందరము. ఫస్ట్ నిల్చున్న అక్క ఇనిషియేట్ తీసుకొని మా అందరికీ ఇన్ టైంలో శారీస్ వచ్చేలా చూసుకుంది. Thank you so much అక్క, మా అందరి తరపున. మా కాలనీలో అయితే గణపతి నవరాత్రి ఉత్సవాలు చాలా చాలా ఘనంగా జరిగాయి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ నేను వినాయక చవితికి ఒక వీడియోనే చేశాను, మీకే అర్థమైపోయి ఉంటుంది. ఈసారి మాత్రం ఇది నాలుగో వీడియో నేను అప్లోడ్ చేయడము. అంటే ఎంత ఘనంగా జరిగాయో మీకు ఈ వీడియోస్ని బట్టే అర్థమైపోయి ఉంటుంది. వీడియోస్ చూసిన వాళ్ళు కాల్ చేసి చెప్పడం జరిగింది, మీ కాలనీలో చాలా బాగా జరిగాయి, మా కాలనీ అలా ఉండదు అని చెప్పి అనడం జరిగింది. ఎక్కడైనా సరే యూనిటీ ఉంటే అందరిలో ఇలాగే జరుగుతాయి సెలబ్రేషన్స్ అన్నీ. మన కాలనీలో మాత్రం ఎప్పుడు ఇలాగే ఉండాలి, ఇలాగే జరగాలి అని చెప్పి కోరుకుంటున్నాను. గణపతి నవరాత్రి ఉత్సవాల్లో గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి భక్తి శ్రద్ధలతో పూజించి మన గణపతికి ప్రీతిపాత్రమైన ప్రసాదాలను అత్యంత భక్తి శ్రద్ధలతో సమర్పిస్తాము. అయితే వినాయకుడి చేతిలో నైవేద్యంగా ఉంచే లడ్డుకి మాత్రం చాలా ప్రాముఖ్యత ఉంటుంది. నిమజ్జనం ముందు రోజు గణపతి లడ్డూని వేలంపాట పాడతారు. ఈ లడ్డూను దక్కించుకునేందుకు ఎంతోమంది పోటీ పడుతుంటారు. అసలు వినాయకుడి చేతిలో నైవేద్యంగా లడ్డూని ఎందుకు పెడతారో మీకు తెలుసా? ఎందుకు అంటే అన్ని విఘ్నాలను దూరం చేసే గణేశుడికి లడ్డూ ప్రసాదం అంటే ఎంతో ఇష్టం. ఈ విషయాన్ని మన పురాణాలు చెప్తూ ఉన్నాయి. వినాయక చవితి పర్వదినాన స్వామివారి లడ్డూని నైవేద్యంగా సమర్పించి తమ కోరికలు విన్నవించుకుంటే అవి తీరుతాయని మన నమ్మకం. అందుకే గణనాథుడికి లడ్డూను ప్రసాదంగా సమర్పిస్తూ ఉంటారు. లడ్డూ ప్రసాదాన్ని సొంతం చేసుకున్న వారు ఇతరులకు పంచిపెట్టడంతోనూ చాలా మంచి జరుగుతుందని పండితులు చెప్తూ ఉంటారు. అయితే మా కాలనీలో గణపతి లడ్డు వచ్చేసి నలభై ఏడు వేల ఐదు వందల పదహారులకి అంకుల్ వాళ్ళు తీసుకున్నారు. మా కాలనీలో ఉండే పిల్లలు కూడా గణపతిని ప్రతిష్ఠించి లడ్డూ ప్రసాదం నైవేద్యంగా పెట్టారు. ఆ లడ్డు కూడా వేలంపాటలో పదిహేను వేల నూట పదహారులకి బాబు తీసుకున్నాడు. అయితే లడ్డు అనేది కేవలం తీపి పదార్థం మాత్రమే కాదు, అది తీసుకోవడం వల్ల జ్ఞానాన్ని, సమానత్వాన్ని, ఏకత్వాన్ని సూచిస్తుంది. అందుకే వినాయక చవితి సందర్భంగా లడ్డు ఒక ప్రసాదమే కాకుండా ఆధ్యాత్మిక శక్తిని కలిగిన మహాప్రసాదంగా పూజించబడుతోంది. ఈ లడ్డూని ఎవరు కొనుగోలు చేస్తారో వారి ఇంటికి స్వయంగా గణపతి వచ్చినట్లు భావిస్తారు. ఆ లడ్డు మహాప్రసాదంగా పరిగణించి ఇంటికి తీసుకెళ్తారు. దీని ఫలితంగా వ్యాపారంలో విజయం, విద్యలో ప్రావీణ్యత, వ్యవసాయంలో మంచి దిగుబడి, అలాగే ఆరోగ్యం, ఐశ్వర్యం, సుఖ సంతోషాలు కలుగుతాయి అని మన
కమిటీ సభ్యులు అధ్యక్షులు కృష్ణారెడ్డి గారు, సహాయ అధ్యక్షులు సోమ సురేందర్ రెడ్డి గారు, ప్రధాన కార్యదర్శి వాసిరెడ్డి ప్రవీణ్ రెడ్డి గారు, సహాయ కార్యదర్శి మచ్చ యాకన్న గారిని, అదేవిధంగా కోశాధికారి పోలూరు శ్రీనివాస్ గారిని సన్మానించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఇందాక మీరు విన్న పేర్లన్నీ కొత్తగా ఏర్పడిన కమిటీ మెంబర్స్ మా కాలనీ నుంచి. ఈసారి మన కాలనీలో గణపతి నవరాత్రి ఉత్సవాలు చాలా బాగా నిర్వహించారు. ఈ కమిటీ మెంబర్స్ అందరికీ పేరు పేరున మన కాలనీ తరపున thank you so much all. ఇంతకీ ఇక్కడ సన్మానం ఎందుకు జరుగుతుంది అనుకుంటున్నారు కదా, ఈ అక్క వాళ్ళు మా కాలనీలో ప్రతిష్ఠించిన గణపతికి విగ్రహదాత అన్నమాట. మట్టి గణపతిని ప్రతిష్ఠించడం జరిగింది ఈసారి. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే అన్నప్రసాద వితరణ జరిపిన వారికి కూడా సన్మానం జరిగింది.
ఇదే స్ఫూర్తితో ముందు ముందు కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొనాలని ఎలక రమ డాక్టర్ రఘునాథ్ రెడ్డి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
గణపతి నిమజ్జనం అంటే ఏంటి, అసలు నిమజ్జనం ఎందుకు చేయాలి అంటే, గణేష్ నిమజ్జనం అనేది వినాయకుని విగ్రహాన్ని పవిత్రమైన నీటిలో నిమజ్జనం చేయడం. దీని వెనుక ప్రధాన కారణం ఏంటంటే, మట్టితో చేసిన వినాయకుడిని మనం పూజించిన తర్వాత ఆ మట్టిని తిరిగి ప్రకృతిలో అంటే నీటిలో కలిపేయడం అని అర్థం. ఇది మన పూర్వీకుల నుండి వస్తున్న ఆచారం. దీనితో పాటు నీటిని పరిశుభ్రం చేయడం, కీటకాలను తొలగించడం వంటి ప్రయోజనాలు కూడా ఉంటాయి. మనం చాలామంది దేవుళ్ళని పూజిస్తాము. అంటే ఒక్కో పండుగ రోజున ఒక్కో దేవుణ్ణి పూజిస్తాము. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్న తర్వాత స్వామికి ఉద్వాసన చెప్పి ఇంట్లోనే ఉంచుకుంటాం. అలాగే వరలక్ష్మి వ్రతం తర్వాత కూడా అమ్మవారిని ఇంట్లోనే పెట్టుకుంటాం. కానీ వినాయక చవితి రోజున గణేశుణ్ణి పూజించి ఘనంగా నవరాత్రి ఉత్సవాలు నిర్వహించి వినాయకుని ప్రతిమను మాత్రం నీళ్ళలో నిమజ్జనం చేస్తాం. మిగతా దేవుళ్ళను ఎందుకు నిమజ్జనం చేయరు, ఒక గణేశుడికి మాత్రమే ఎందుకు ఈ నిమజ్జనం అని అనుకుంటున్నారా? దీని వెనక శాస్త్రీయ రహస్యం ఒకటి ఉంటుంది. అదేంటి అంటే, వినాయక చవితి భాద్రపద మాసంలో అంటే ప్రకృతి అంతా పచ్చదనంతో నిండిపోయి కనిపిస్తుంది. నదులలో నీరు నిండి ఉప్పొంగి ప్రవహిస్తూ ఉంటుంది. ముఖ్యంగా గణపతికి ఆకుపచ్చనివి అంటే చాలా ఇష్టం. అందుకే మన గణపతికి ఇరవై ఒక్క రకాల గడ్డి జాతి మొక్కలను సమర్పించి పూజలు చేస్తూ ఉంటాము. భక్తితో కూడిన వివరాలతో పాటు శాస్త్రీయ కోణం కూడా ఉంది. అదేంటి అంటే, వినాయక చవితి నాడు గణేశుడు భక్తుల పూజలు అందుకొని వారి మాటలను విని వారి కోరికలను తీర్చడానికి భూమిపైకి వచ్చిన వినాయకుడిని తిరిగి స్వర్గానికి పంపించడానికి దగ్గరి మార్గం సముద్రమే కనుక అందువలన వినాయకుడి విగ్రహాలను నీటిలో నిమజ్జనం చేస్తారని పండితులు చెప్తున్నారు.
తొమ్మిది రోజుల పాటు పూజలు అందుకున్న గణపతి విగ్రహాన్ని పదవ రోజున మేళతాళాలతో జల నిమజ్జనం చేయడంలో వేదాంత రహస్యం ఉందని కూడా చెప్తూ ఉంటారు. పంచభౌతికమైన ప్రతి పదార్థం అంటే పంచభూతాలు నుండి జన్మించిన ప్రతి ఒక్క సజీవ లేదా నిర్జీవ పదార్థాల మధ్య ఎంత వైభవంగా విలాసవంతంగా జీవితం గడిపినా చివరకు అంతిమంగా మట్టిలో కలిసిపోవాల్సిందే. అందుకే ప్రకృతి దేవుడైన మట్టి గణపతికి అంగరంగ వైభవంగా పూజలు చేసి ప్రజలు కోలాహలం, హడావిడి, మేళతాళాలు, నృత్యాల మధ్య వినాయకుడిని ఊరేగించి చివరికి నీటిలో నిమజ్జనం చేస్తారు. దీని అర్థం ఏంటి అంటే ఎంత గొప్పగా బతికిన వారైనా చివరికి మట్టిలో కలిసిపోవాల్సిందే అన్న ఒక సారాంశంతో వినాయకుడిని నిమజ్జనం చేస్తాము. గణపతి పూజ కోసం వాడిన మట్టి విగ్రహం మరియు ఇరవై ఒక రకాల పత్రిలను ఉపయోగించడం వెనుక మరో కారణం ఉంది. ఒండ్రు మట్టిలోనూ గణపతిని పూజించే ఆకులలోనూ ఔషధ గుణాలు ఉన్నాయి. గణపతి విగ్రహాన్ని పూజించేటప్పుడు విగ్రహాన్ని, ఆకులను తాకడం వలన ఔషధి తత్వం మనకి చేరుతుంది. విగ్రహాన్ని పూజించిన పత్రాలను ఇంట్లో ఉంచుకోవడం వల్ల చుట్టూ ఉన్న గాలిలోని ఆ ఔషధ గుణాలు చేరుతాయి. మనం ఆ గాలిని పీల్చడం వలన మనకు వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. పైగా వినాయక చవితి వచ్చేది వర్షాకాలంలో. ఈ కాలంలో ప్రవహించే నీటిలో క్రిమికీటకాలు ఎక్కువగా ఉంటాయి. నిమజ్జనంలో విడిచే పత్రిలో క్రిమికీటకాల్ని సంహరించే శక్తి ఉంటుంది కాబట్టి నీటిని కూడా శుభ్రపరుస్తాయి అన్నమాట. ఇదే కాకుండా నిమజ్జనం చేసే ఆచారం ఉన్న దసరా, బతుకమ్మ పండుగలు కూడా వర్ష ఋతువులోనే వస్తాయి. ఇది నిమజ్జనం వెనుక ఉన్న విశేషం. అయితే ప్రకృతిపరమైన విశేషాలతో పాటు ఇందులో సామాజిక అంశాలు లేకపోలేదు. వాడవాడల వినాయక చవితి విగ్రహాలు వెలిసిన తర్వాత ఇరుగు పొరుగు వారి కలిసి కోలాహలంగా ఈ వేడుకని జరుపుకోవడము చూస్తున్నాము. మొహమాటాన్ని వీడి నలుగురితో ఆడుతూ పాడుతూ బంధాల్ని పెంచుకోవడం జరుగుతుంది. అయితే ఇప్పుడు జరుగుతున్న వేడుకలలో హోరు అనేది శృతమించిపోతుంది. ప్రతిష్ట కోసం భారీ రంగు విగ్రహాల్ని నీటిలో కలపడం, నిమజ్జనం వెనుక ఉద్దేశాల్ని తెలుసుకోకుండా వాటిని దెబ్బతీయడం, ప్రకృతిని కొలవడం, భక్తితో పూజించడం అన్న లక్ష్యాల్ని పక్కన పెట్టి ప్రకృతి వినాశనానికి, ఆడంబరానికి పెద్దపీట వేస్తున్నాయి. కానీ మా కాలనీలో మేము ఒక అడుగు ముందుకే వేసాము. ఎందుకంటే మట్టి విగ్రహాన్ని పెట్టడం అనేది జరిగింది. ఇక ప్రతి సంవత్సరం ఇలాగే కొనసాగితే బాగుంటుంది.
మీ త్యాగ ఫలం, మీ కర్మ ఫలం వృధా కానీయం. ఎర్ర జెండా
D J Srikanth and D J Dilip Gundanpalli Gundan.
నేను షార్ట్ వీడియోస్ చాలా అప్లోడ్ చేశాను. అందులో నువ్వెందుకు డ్యాన్స్ చేయలేదు అని నన్ను అడిగారు. నాకు బేసిక్గా డ్యాన్స్ రాదు. ఇంకా మేమిద్దరం అయితే ఎప్పుడూ ట్రై కూడా చేయలేదు. ఫస్ట్ టైం కాబట్టి సడన్గా చేయమన్నారు. అది మా ఆయన బాగానే వేశాడు కానీ నాకు అసలు డ్యాన్స్ రాదు. కొద్దిగా స్టెప్స్ చేసినా బాగుండు అని అన్నారు, కానీ నాకైతే అసలు రాదు. ట్రై చేస్తా.
కాలనీలో గణపతి నవరాత్రి ఉత్సవాలు ఇలా జరిగాయి. గణపతి నవరాత్రి ఉత్సవంలో చివరి వీడియో. అన్ని సాంగ్స్తో అప్లోడ్ చేశాను, కానీ ఎక్కడైనా కాపీరైట్ వస్తే అక్కడికి ట్రిమ్ చేయడం లేదా కట్ చేయడం జరుగుతుంది వీడియో. సో అర్థం చేసుకుంటారు మన కాలనీ ఫ్యామిలీ నుంచి అని అనుకుంటూ. సో చూసారు కదా, ఇది ఇవాల్టి మన వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మాత్రం పేరు పేరున thank you. మన ఛానల్ని అండ్ నా వాయిస్ని ఓన్ చేసుకొని చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you so much all for supporting us. ఈ వీడియో తీసుకోవడానికి సహకరించిన మా కాలనీ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున thank you. And ఫైనల్గా సర్వేజన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Stay tuned for more information videos.